ప్రపంచ ఖ్యాతి పొందిన ఖైరతాబాద్ బడా గణేష్ ప్రతిష్టాపన అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. లక్షలాది మంది భక్తులు ఖైరతాబాద్ బడా గణనాథుడిని దర్శించుకుంటారని, వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉత్సవ కమిటీ చర్యలు చేపడుతుందన్నారు. భారతదేశ చరిత్రలో కనీవినీ ఎరుగని రీతిలో ఈ ఏడాది గణేష్ నిమజ్జనం శోభాయాత్ర ఉండబోతుందని తెలిపారు. హిమాయత్ నగర్ డివిజన్లోని అవంతి నగర్ ముత్యాలమ్మ బస్తీలో ఒక కోటి అరవై లక్షల అభివృద్ధి పనులకు స్థానిక కార్పొరేటర్ మహాలక్ష్మి రామన్ గౌడ్ తో కలిసి శంకుస్థాపన చేశారు.
పొద్దున్నే అవంతి నగర్ మరియు ముత్యాలబాగు వివిధ ప్రాంతాల్లో ఈ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది సుమారుగా కోటి అరవై లక్షల రూపాయలతో ఈ అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాం. మరి ఇలాగే ఇంకా స్థానికంగా ఎక్కడెక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి మా కార్పొరేటర్ కానీ, మా ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు కానీ, స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే అన్ని సమస్యలు పరిష్కరిస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి అకాల వర్షాల వల్ల లోతటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉంటూ మీ మీ ప్రాంతాల్లో ఎక్కడన్నా స్టాగ్నేషన్ పాయింట్స్ ఉంటే, అదేవిధంగా ఈ దోమలు, అదేవిధంగా డెంగ్యూ నివారణ చాలా ఉంది ఉంది కాబట్టి, ప్రాబ్లం ఉంది కాబట్టి దాని నివారణకు ప్రభుత్వం ఇప్పటికే ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోవడం జరిగింది. ఎక్కడన్నా స్టాగ్నేషన్ పాయింట్స్, వాటర్ నిల్వ ఉన్నటువంటి చోట ఉంటే మీరు ఎంబడే జిహెచ్ఎంసీ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే అక్కడ దోమలు మరి ప్రొడ్యూస్ కాకుండా, ఉత్పత్తి కాకుండా ప్లాన్ చేస్తారు కాబట్టి మీరు సమాచారం ఇవ్వాలని, డెంగ్యూకు సంబంధించినటువంటి ఎవరికన్నా ఉంటే మీరు ఎంబడే సంబంధి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ పోయినట్టయితే ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ప్రభుత్వము దానికి కావాల్సినటువంటి కొన్ని క్వారంటైన్ మరి బెడ్స్ కూడా వివిధ హాస్పిటల్లో ఏర్పాటు చేయడం జరిగింది. నిన్ననే హెల్త్ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది కాబట్టి డిపార్ట్మెంట్ పరంగా అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నారు. మీరు దయచేసి ఇవన్నిటి మీద అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరికీ మీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తాం. ఉత్సవ కమిటీ తరఫున మేము రోజు రోజు కోఆర్డినేట్ చేసుకున్నాం. మా యొక్క అడాక్ కమిటీ రోజు అక్కడే కూర్చొని నిర్వహణ ఎలా జరగాలి అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాం. మొన్న మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారి ఆధ్వర్యంలో కొన్ని విన్నపాలు వచ్చినాయి. ఆ విన్నపాలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే నిన్న ముఖ్యమంత్రి గారు అధికారులతో రివ్యూ చేసి ప్రధానంగా జంట నగరాల్లో ఎక్కడైతే వినాయక మండపాలు పెడుతున్నారో అన్ని మండపాలకు ఉచితంగా కరెంటు ఇవ్వాలని, కాకపోతే మండపాలు పెట్టుకున్న చోట మీరు ముందే సంబంధించిన అధికారులకు సమాచారం ఇచ్చినట్టయితే మీకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తారు. ఎందుకంటే మీరు అక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్స్కు వీటికి వైర్లు వేసినట్టయితే దానివల్ల ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అలా కాకుండా అధికారులకు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ప్రభుత్వ పరంగా పూర్తిగా అందరికి కూడా దగ్గరుండి ప్రభుత్వమే ఉచితంగా ఇది ఇస్తుంది. అన్ని రకాలుగా పర్మిషన్స్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎవరు ఎన్ని మండపాలు పెట్టుకున్నా ప్రతి మండపానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా పర్మిషన్స్ ఇవ్వమని చెప్పారు. కాబట్టి ఈ ఉత్సవాన్ని కుల మతాలకు అతీతంగా మనం వైభవంగా బ్రహ్మాండంగా జరుపుకుందామని, అదేవిధంగా మిలాదుల్ నబీ, వినాయక వినాయక ఉత్సవం రెండు ఊరేగింపు కార్యక్రమాలు రెండు ఒకటే రోజు వస్తాయి కాబట్టి మరి ముఖ్యమంత్రిగా విజ్ఞత మేరకు వారు మరి ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు కూడా మిలాదుల్ నబీని నైన్టీన్త్ చేసుకో చేస్తామని చెప్పడం అందరికీ కూడా నేను వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే కోయిన్సైడ్ కాకూడదు రెండు ప్రోగ్రామ్స్ కాబట్టి, మరి ప్రాఫిట్ మొహమ్మద్ జన్మదినం కాబట్టి మిలాదుల్ నబీ, మరి ఆ సందర్భంలో ఈ ఈ ప్రోగ్రామ్ ఆ ప్రోగ్రామ్ కోయిన్సైడ్ అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి అలా జరగకుండా అందరు కూడా మరి జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి మేరకు అందరు కూడా ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరి ప్రత్యేకంగా ఈ రేపు పదిహేడవ తేదీ నాడు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది కాబట్టి భారతదేశం చరిత్రలోనే బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపు రేపు పదిహేడు తారీఖు జరుగుతుంది కాబట్టి ఈ ఉత్సవంలో అందరూ కూడా పాలు పంచుకోవాలని అందరితో విజ్ఞప్తి. ఖైరతాబాద్లో అన్ని ఏర్పాట్లు అంచెలంచెలుగా ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నాం. లక్షలాది మంది వచ్చేటువంటి భక్తులకి ప్రసాదాలు కానీ నిత్య ప్రసాదాలు కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వివిధ సంఘాలతో కూడా మాట్లాడడం జరిగింది, వాలంటీర్స్తో మాట్లాడడం జరిగింది. ఎవరైనా వచ్చి ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం చేయడానికి ఎవరైనా ముందుకు వస్తే మా అడాక్ కమిటీ మెంబర్స్ ఉంటారు. మీరు దయచేసి వచ్చినట్టయితే అందరికీ కూడా మేము సహకరిస్తాం. Thank you.